అమ్మ మన వాళ్ళందరికీ.
సరే
అమ్మ ఇట్లా దోమలు కరుస్తున్నాయి కదా బాబు, నేను
మళ్ళీ కష్టం మేము కూకుంటున్నాం, మళ్ళీ ఏం చేస్తాం ఈ దోమలు మళ్ళీ మళ్ళీ ఇక ఇదే పది.
కాదమ్మా ఇప్పుడు ఏదైనా అయితే ఇప్పుడు నీకు తెలియదేమని చెప్పు. రోజు ఏదైనా వచ్చిందనుకో జ్వరం లాంటిది,
మరి ఇక్కడ ఉన్నది గల్లీ ఇట్లే ఏం చేస్తావు, ఏం పట్టించుకోకుండా అయిపోయింది గల్లీ ఇక్కడ.
ఎవరు పట్టించుకోవట్లే?
పట్టించుకోకుండా కదా మళ్ళీ ఇట్లున్నది. మేము ఇబ్బంది కిరాయికుంటున్నాము, మాకు ఇబ్బందిగా ఉన్నది.
సొంత
ఇవన్నీ ట్రాన్స్ ట్రాన్స్ సొంతం ఇల్లు లేవు మాకు, లేవు.
సొంత ఇల్లు లేవు. డబుల్ బెడ్రూమ్ రాలేదమ్మా?
ఇదేంది ఇగో ఇదే ఇల్లు మాది.
పెట్టినావా డబుల్ బెడ్రూమ్కి?
పెట్టిన అప్లికేషన్ ఇచ్చిన అన్ని ఇచ్చినాం, ఏం లేవు, ఇస్తలేడు.
మొన్న ఏదో ఇచ్చినా చెప్పి వచ్చింది కదా మా కేటీఆర్ ఇచ్చింది కదా ఇక్కడ చల్లపల్లిలో, అక్కడ నీకు రాలే మరి?
రాలే, ఎక్కడ రాలే. ఏంది డబుల్ బెడ్రూమ్ ఇక్కడ ఉన్నా కానీ ఇక్కడ ఇస్తాన్నారు, ఇక్కడే వచ్చినాము, ఇక్కడే వచ్చినాము, ఇక్కడ ఇస్తుంటే ఇక్కడే వచ్చినాము. ఇగో ఈ ఇల్లు కిరాయి వేసుకుని ఇంట్లో ఉన్నాము. ఏది ఇల్లు లేదు, సొంతం ఇల్లు లేదు, సొంతం జాగా లేదు మాకు, ఏం లేదు, ఏం అందలేటలేదు.
ప్రభుత్వం నుంచి ఏ పథకం అందట్లేదు. ఏమంటారు ఎవరన్నా ఈ నాయకులు వస్తారు కదా లీడర్లు,
అసలు ఏమంటున్నారు, ఏం చేయాలని చేతులు చాపేస్తారు పైకి, చేతులు చాపేస్తున్నారు, చప్పని దాకుంటున్నాము.
ఓటే ఓటేమని చెప్పి అడగట్లే మరి?
ఓటు ఏమంటున్నారు, ఓటేస్తే ఓటేసినాక చేతులు చాపేస్తున్నారు. ఏ మరి ఇది ఇస్తాము అది ఇస్తాము, మరి జాగ ఇస్తాము ఇది ఇస్తాము అని ఏం అడగ అని చెప్తలేరు. జాగ లేదంటే కరెంటు బిల్లు బిల్లు ఏ బిల్లు మొత్తం అన్ని బిల్లు వస్తున్నాయి. అన్ని గ్యాస్ బిల్లు పదమూడు వందలు, కరెంటు బిల్లు రెండు వేలు మూడు వేలు కట్టుకుంటున్నాము, అన్నీ మావే.
అవుతుంది ఈజీగా.
కానీ ఒక్కటనే హెల్ప్ మాకు ఏం చేస్తలేరు.
నల్ల బిల్లు కూడా కడుతున్నారు.
నల్ల బిల్లు కూడా కడుతున్నారు.
నల్ల బిల్లు మాఫ్ అయిపోయింది ఒకటే, నల్ల బిల్లు ఒకటి మాఫ్ అయిపోయింది. అన్ని ఇవన్నీ కరెంటు బిల్లు ఇల్లు కిరాయి మొత్తం మాది చూడిగా. మళ్ళీ ఎట్లా తిని బతకాలి మేము గరీబ్ గల్లము, ఎట్లా ఉండి బతకాలి మేము గరీబ్ గల్లము?
అవును అవును.
మేము ఎట్లా ఏం ఏం ఖర్చు చేసుకున్నాం? ముగ్గురు వెళ్ళి చిన్న చిన్న పిల్ల పాపలు నట్టుకొని ఇంటికాడ ఉపాసం ఒకరోజు తింటున్నాం, ఒకరోజు ఉపాసం వండుకుంటున్నాము. ఈ పాపలు నట్టుకుని ఎక్కడంటే పోవాలి మేము. మళ్ళీ నెలకు మాకు ఐదు వేలు ఆరు వేలు వస్తాయి. ఆ పైసలు ఎన్ని కిరాయికి సరిపోతాయి, ఇల్లు కిరాయికి సరిపోతాయా, మాకు ఎప్పుడు సరిపోతాయి చెప్పు సార్ మీరే. ఎట్లా సార్ మేము అంటున్నాం, మేము మేము ఏం చేసి బతకాలి? కేసీఆర్ కేసీఆర్ అంటున్నాడు, కేసీఆర్ రెండు వేలు ఇస్తున్నాడు, రెండు మూడు వందలకి ఇస్తున్నాడు కేసీఆర్, మాకు ఇస్తున్నాడు కేసీఆర్? ఏమిటికి ఇస్తున్నాడు కేసీఆర్? కేసీఆర్ ఇస్తే బెడ్రూమ్ ఇస్తే ఇస్తే ఇస్తాను, నాలుగు సంవత్సరాలు ఇస్తాను, ఇయ్యనే చెప్పాయి కేసీఆర్. ఏమి ఇచ్చిండు మాకు అని?
పింఛను మూడు వేలు పెంచుతాను, రెండు వేలు ఇస్తున్నారు.
ఇప్పుడు మూడు వేలు ఇస్తాను, మూడు వేలు ఇచ్చిండు, రెండు వేలు ఇచ్చిండు. ఏమి ఇస్తున్నాడు మాకు? ఏం హెల్ప్ చేస్తున్నాడు? ఒక్క రూపాయి హెల్ప్ చేస్తున్నాడు మాకు? మేము ఎట్లా ఏం తిని బతకాలి మేము కష్టం చేసుకొని? మేము అదే పోయి ఇబ్బంది పడుతున్నాం. మేము మేము ఓటు వేయాలి వేయాలంటే కేసీఆర్కు ఏం ఓటు వేయాలి? కేసీఆర్ గెలిపిస్తే కేసీఆర్ అట్లా చేసిండు, ఇప్పుడు కాంగ్రెస్ గెలిపిస్తే కాంగ్రెస్ ఏం చేస్తాను? మేము అదే ఆలోచిస్తున్నాం. ఇప్పుడు
గ్యాసు పిరమే, నూనెలు పిరమే, పెట్రోల్ పిరమే, అన్ని పిరమే, అన్ని పిరమే.
ఏం కొన్నామని పిరం ఉన్నది. ఇప్పుడు ఇప్పుడు అన్నం కూర కూడా వండుకొని తినలేము పైసలు లేక. ఇప్పుడు బాకి రెండు వందలు కచ్చుకుని పిల్లలు ఇస్తే రెండు వందలు తీసుకున్నా బాకి. ఇప్పుడు చూడు మేమంత బతుకు బతుకుతున్నాం. మేము మేమంత బతికినా కూడా కేసీఆర్ ఎవరికి ఘోరం వస్తలేదు. ఇంత బతికినా కూడా మేము ఎట్లా బతకాలి? జనం పేదవాళ్ళు ఎట్లా బతకాలి ఇప్పుడు చెప్పు సార్, మీరే మా చెప్పండి, ఎట్లా బతకాలి పేదవాళ్ళు?
ఇట్లా నీ బాధ నాయకుడు ఉన్నాడు ఇప్పుడు వరకు.
ఇన్నాడు ఇన్ని కూడా కూడా మేరమ్మ చెప్పినాం, అందరికి చెప్పినాం, ఎవ్వరు వింటలేరు.
ఏ మేడం? ఏ మేడం?
అక్కడ ఉంటుంది ఆ మూరావతలు, అక్కడ ఉంటుంది ఆమె. ఎవ్వరు చెప్పినా ఎవ్వరు పట్టించుకుంటలేరు.
ఏ పార్టీ ఆమె? ఏ పార్టీ?
ఏ పార్టీకి ఉంటుంది మాకు తెలియదు ఆమె. ఎవ్వరు చెప్పినా మాకు ఎవరు పట్టించుకుంటలేరు. ఇక సప్పడాకు పట్టించుకోకుండా సప్పడాకు తిండి ఉంటున్నాము, ఇంట్లో ఉంటున్నాము, ఎక్కడ వెళ్తలేము ఇక అంతే. మీటింగ్లకు పోతలేము, ఎక్కడ వెళ్తలేము, ఆమె పట్టించుకుంటలేరు మమ్మల్ని అని. ఇవి పట్టించుకుంది ఏం లాభం సార్, మీరే చెప్పండి ఇక.
అవును.
ఏం లాభం పట్టించుకోని మనుషులు మనం.
మరి ఈ గల్లీ అంతా మేము ఓట్లకి పైసలు ఇస్తాము, వాళ్ళు వేస్తారు, అందుకే చేయట్లేదని చెప్పి అంటారు మరి.
అంత అంటున్నారు. మళ్ళా
గెలిచిందాక ఒక్క మాట చెప్తుర్రు, గెలిచంగానే వేరే రకం.
గెలిచినాక మనమాట, గెలిచినాక నువ్వు నేను వాళ్ళు.
ఆహా, నేనేమంటున్నా అంటే వీళ్ళందరూ ఓటుకి పైసలు అడుగుతారు, పైసలు ఇస్తున్నాం, మీకు వాళ్ళకి పని ఎందుకు చేయాలంటారు.
చూడు,
మీరు తిన్నారా అసలు పైసలు?
ఒక్క రూపాయి తింటే మా పిల్లల సాక్షి ఉండాలి. ఈ లక్ష్యం చేతులు ఉన్నది. ఒక్క రూపాయి మేము తింటే,
తిన్నారా?
ఒక్క రూపాయి ఇటు తింటే ఈ పిల్లకి సాక్షి ఈ లక్ష్యం ఒట్టుండాలి.
పిల్ పిల్లాడు సాక్షిగా చెప్తున్నాము.
మేము ఇప్పుడు దాకా ఒక్క రూపాయి తింటే ఈ లక్ష్యం చేతులు ఉన్నది. మేము ఒక్క రూపాయి ఇటు తింటే గాబాయ్ సాక్షి ఇప్పుడు చెప్పమని అలా పది రూపాయలు మేము తిన్నాడు కదా, బాగా తెచ్చి ఇప్పుడు నేను కడితే కట్టిస్తా, నేనే కట్టిస్తా.
ఇచ్చింది కాబట్టి వాళ్ళకి ఇవ్వాలని
నేను ఏడ నా పిల్లలు అమ్ముకున్నా కట్టిస్తా. నేను మాట అంటే వాడా. ఇప్పుడు నేను వాళ్ళ దగ్గర రూపాయి బాకీ తిన్నాను, మనం తెచ్చుకున్నాను, ఇచ్చారు నాకు కేసీఆర్ ఎక్కడలో కే కిరా ఎక్కడలో ఇచ్చారన్న మనం ఎప్పుడు పైసలు ఇచ్చేస్తున్నాను. చెప్పమని నాకు ముంగనే చెప్పమను, సాటగా ముఖం కూడా చెప్పమను వాళ్ళని. ఇప్పుడే ఇస్తాను పైసలు, ఒక్క రూపాయి తెచ్చుకుందంటే ఇప్పుడే చెప్పమను.
ఎన్ని సంవత్సరాలకి వెళ్ళి ఉండబట్టేడా? ఎన్ని సంవత్సరాలకి వెళ్ళి ఉండబట్టే ఇక్కడ?
నేనా ఐదు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, ఈ సంవత్సరానికి ఐదు సంవత్సరాలు ఇట్లనే ఉన్నది, ఇట్లనే బతుకుతున్నా.
ఐదు సంవత్సరాలు అవుతుంది. ఐ ఐదు సంవత్సరాలకి వెళ్ళి ఇట్లానే ఉంది పరిస్థితి, ఇట్లానే పరిస్థితి. రెండు ఎలక్షన్స్ అయినాయి, వస్తురు పోతురు కథం
రెండు లక్షలు
ఎందుకు
అంతే,
అంతే.
అంతకుముందు అక్కడ కూడా మన అమ్మలు కూడా మస్తు చేసినాము.
అంటే ఇక్కడ సంగతి ఇక్కడైతే ఏం ప్రాబ్లం పట్టించుకుంటలేదు, మాకు పట్టించుకుంటలేరు.
పట్టించుకోవట్లేదు.
పిల్లలకు జ్వరం వచ్చినా ఏం వచ్చినా మాకు ఏం ఇబ్బంది లేదు.
అదే దోమలు వేసుకుని కూర్చున్నావు, నాకు అదే.
నేను అంటున్నా కదా, ఇంట్లో ఎవరు లేరు, ఇంట్లో కరెంటు లేకపోతే ఇప్పుడే కరెంటు పోయింది.
కరెంట్ పోయింది, కరెంట్ ఉన్నట్లే.
ఆ కరెంటు పోయినా కరెంటు ఉండదు, ఒకసారి ఉంటుంది ఒకసారి ఉండదు కరెంటు. అట్లా కూడా మేము ఇబ్బంది పడుతున్నాము. అట్లా కూడా అర్థం చేసుకుని సపదాకుంటున్నాము. ఏం బతకని బతుకు ఆలోచించుకొని ఏడుస్తున్నాము ఒకసారి. అట్లా కూడా మాకు ఎవ్వరు హెల్ప్ చేస్తలేరు మాకు. చెప్పి మేము ఎట్లా బతకాలి పేదవాళ్ళము అంటారు కదా సార్, ఎట్లా బతకాలి ఇక
చూస్తున్నారుగా అయ్యా దొర, చూస్తున్నావు కదా, హస్తం పార్టీ నాయకులు చూస్తున్నారు కదా, కమలం గుర్తు చూస్తున్నారు కదా, ఓ తల్లి ఆవేదన ఏ విధంగా ఉందో. మీకు ఓటేయాలని, మీకు ఓటు కావాలనా? చూశారు కదా,
పిల్లల్ని మమ్మల్ని చూడరు ఎట్లా ఉన్నాం మేము, మా బతుకు మమ్మల్ని లెక్కలు, మా ఇల్లు చూడరు, మా వేషం చూడరు, మేము ఎట్లున్నాం మేము చూస్తున్నారు కదా.
చూడు.
ఈ దోమల గిన్నెల గీ పెండలో కూర్చున్నాము.
మొత్తం మధ్యాహ్నం కిరాయి ఉన్నది.
మేము కిరాయిలో బతుకుతున్నాము. నెలకు మూడు వేలు ఇక్కడ సీట్లు అగ్గుంటుంది కిరాయి, సీట్ల పీరం ఐదు వేలు పదివేలు ఉంటుంది కిరాయి. మేము మూడు వేలకు ఉన్నాం, కాళ్ళు మొక్కి మూడు వేలకు ఉన్నాం. మళ్ళీ కరెంటు బిల్లు కూడా కట్టాలి. కరెంటు బిల్లు అయినా వస్తే ఇంట్లో ఏమి లేక ఇల్లు దర్వా చేసుకుని బయటికి వెళ్ళిపోయినా, పైసలు లేక ఏం చేయాలి కరెంటు బిల్లుకు?
కరెంటు బిల్లు మాఫీ చేస్తా అని చెప్పింది కదా, చేసే ఏం చేయలే.
ఏం లేదు లేదు. చూడు కరెంటు బిల్లు చుట్టూ ఇప్పుడు తీసుకురమ్మని తీసుకొస్తా.
నీకు చెప్పరాదు, చేసిన కష్టమంతా కిరాయిలకే పోతుంది. ఇంట్లో పిల్లలు ఏం నడుపుతాము
మాపంటే ఇప్పుడు కరెంటు బిల్లు కట్టమని ఆయన వచ్చిండు, పిల్లగాడు వచ్చిండు, కరెంటు బిల్లు వచ్చిండు. పైసలు ఎక్కడికి వెళ్ళి తేవాలి? ఇప్పుడు కరెంటు బిల్లుకు మూడు వేలు వచ్చింది, రెండు వేలు రెండు వందలు వచ్చింది కరెంటు బిల్లు. ఏం కట్టాలి నేను? రెండు వేలు అడిగి కట్టాలి. నేను పిల్లలు పట్టుకుని ఇంటికాడ ఉంటా, మా ఆయన చెత్త బండికి పోతాడు. చెత్త బండికి పోతే ఆరు వేలు వస్తాయి. ఆరు వేలు ఇంట్లో సరిపోతాయి?
ఆరు వేలు అంతే.
ఆరు వేలు
మరి ఏం ఏం సాస్తావు మరి పిల్లలందరినీ?
మరి మేము అదే అంటున్నాం సారు, మేము అదే అంటున్నాం.
అదే ఆలోచించారు సార్ మీరు. ఇక అదే ఇక ముగ్గురు పిల్లలు పట్టుకుని ఏం సాధించాలి, నేను ఎట్లా బతకాలి ముగ్గురు పిల్లలు పట్టుకొని? చెప్పుర్రు ఇప్పుడు మీరు చెప్పుర్రు.
హెల్ప్ చేస్తుండు హెల్ప్ చేస్తుండు అంటే ఏం హెల్ప్ చేసిండు మాకు చెప్పుర్రు. ఇప్పుడు ఏం హెల్ప్ చేసిండు
మీకు హెల్ప్ చేస్తున్నా అంటే మీకు హెల్ప్ చేస్తున్నాను కాదు, పార్టీ పార్టీలో తిరిగేటోళ్ళకి మాత్రమే హెల్ప్ చేస్తాడు.
అంటున్నా ఒక మాట.
వాళ్ళకి వచ్చిన వాళ్ళకే డబుల్ బెడ్రూమ్ వస్తాయి, వచ్చిన వచ్చిన వాళ్ళకే దళిత బంధు వస్తుంది, వచ్చిన వాళ్ళకే బీసీ బంధు వస్తుంది. మీకు ఎందుకు వస్తుంది? మీకు రాదు. ఎందుకంటే మీరు కష్టం చేసి బతుకుతున్నారు కాబట్టి. మిమ్మల్ని పట్టించుకునే నాయకుడు ఉండనే ఉండడు. అందు గురించి ఈరోజు
పిల్లలు ఏడుస్తే రెండు వందలు అడకచ్చుకొని అన్నం తినబెడతారని రెండు వందలు అడకచ్చిన. పిల్లలు ఇవాళ సండే ఆ కూర కూడా తెచ్చుకోలేము పైసలు లేక. ఈ అమ్మాయి దగ్గర వంద రూపాయలు అడకచ్చుకో రెండు వందలు తీసుకొని కూర తెచ్చుకొని పిల్లలు వండుతని ఇప్పుడు బయటకు వెళ్తున్నా. మీరు వచ్చిర్రు ఇంత అట్లని. అట్లా పేదవాళ్ళకి మాకిస్తాను ఒక రూపాయి, మాకిస్తాను పైసలు ఉన్నోళ్ళు ఉన్నోళ్ళు తింటున్నారు.
పేదవాళ్ళకి ఇస్తున్న పైసా మధ్యలో తినేస్తున్నారు, మధ్యలోళ్ళు ఉన్నోళ్ళు తినేస్తున్నారు.
కానీ మా పేదవాళ్ళకి ఒక్క రూపాయి ఇస్తే నా పిల్లలు ఒకటి ఉండాలి. ఈ లక్ష్యం చేతులు పట్టుకొని నైట్ పూట చెప్తున్నా కానీ మాకు ఒక్క రూపాయి ఇవ్వలేరు.
అయ్యా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, ఇప్పుడు వరకు పప్పుల నియోజకవర్గాన్ని పాలించిన నాయకులందరూ చూశారు కదా ఒక తల్లి ఏ విధంగా బాధపడుతూ చెప్తుందో.
అర్థమైందా?
మీరు ఏమన్నా అంటే కనుక నోటు రాజకీయాలు చేస్తానని చెప్పని అంటున్నారు.
విన్నారా?
ఈ గల్లీలో వీళ్ళందరి పేర్లు చెప్పుకుని ఒక నాయకుడు పుట్టుకుని వచ్చి రాత్రికి రాత్రి నా తరపున రెండు వందల ఓట్లు ఉన్నాయి, మూడు వందల ఓట్లు ఉన్నాయి అని చెప్పి అడ్డగోలుగా తిని మదం ఎక్కి రోడ్ల మీద తిరుగుతా ఇటువంటి పేద ప్రజల బ్రతుకుల్ని ఈ విధంగా రోడ్ల మీద వేసి, దోమలు చూడండి, పిల్లలు చూడండి, ఈరోజు డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వస్తే ఇలా పరిస్థితి ఏంటి ఒకసారి ఆలోచించండి. వీళ్ళందరినీ ఒక ఓటు బ్యాంకు రాజకీయాలకే వాడుకుంటున్నారు తప్ప మనుషులుగా, కనీసం మనుషులుగా మీరు చూస్తున్నారా? పక్కనే డబుల్ బెడ్రూమ్ కట్టి పెట్టారు, ఎవరికి వచ్చిందండి అర్హులకి? ఈరోజు దళిత బంధు రాలే అంటుంది, బీసీ బంధు రాలే అంటుంది. కనీసం రెండు వందల రూపాయలు అప్పు చేసి వీళ్ళ భర్త చెత్త పని చేస్తే ఆరు వేల రూపాయలు వస్తాయనంట. ఇదేనా మీరు చేసిన అభివృద్ధి? ఓ డప్పా కొట్టుకుంటారు కదా, మేము అభివృద్ధి చేసినాం అభివృద్ధి చేసినాం అని చెప్పి. ఇది ఎక్కడా లేదు. జమ్మిగడ్డ, కాప్రా మున్సిపాలిటీ జమ్మిగడ్డలో ఈ రోజు నేను ఉన్నాను ప్రచారంలో భాగంగా. ఒక తల్లి ఆవేదనని మీ ముందు చూపిస్తున్నాను. ఏం చేస్తున్నారు ఇప్పటి వరకు పాలించిన పాలకులు? ఏ ఒక్కరు కాదు, ఇప్పటి వరకు పాలించిన పాలకులు. తల్లి చెప్తానే ఉంది, అటు కాంగ్రెస్ వాడు చేసింది లేదు, ఇటు బీఆర్ఎస్ వాడు చేసింది లేదని చెప్పి. ఏం చేస్తున్నారు మీరు? ఒకసారి ప్రజల్ని ప్రజలుగా చూడండి, ఓటు బ్యాంకు రాజకీయాలు చేయడం మానేయండి. ఈరోజు మీ పార్టీ వెనక తిరిగే కార్యకర్తలకే వచ్చిన వాళ్ళకే మళ్ళీ పథకాలు వచ్చినాయి అని చెప్పి ఈరోజు సుంకర నరేష్ చెప్తున్న మాట కాదు అది, ప్రజలు చెప్తున్న మాట. ఎటువంటి అర్హత లేని వ్యక్తులకి ఈరోజు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు, దళిత బంధులు, బీసీ బంధులు, రేషన్ కార్డులు, పెన్షన్స్. ఏం జరుగుతుంది నియోజకవర్గంలో, ఏం జరుగుతుంది రాష్ట్రంలో? ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి, ఎటువంటి పరిస్థితి ఉందో ఈరోజు. ఒక తల్లి ఆవేదన చూడండి. ఏ రాజకీయ పార్టీ నాయకుడికైనా సరే ఈ విధంగా వచ్చి కూర్చుని సమస్యని దమ్ముందా? నేను ఈరోజు జమ్మిగడ్డలు కూర్చుని నేను చెప్తున్నాను మీ అందరికీ ఓపెన్ ఛాలెంజ్. ఈరోజు ప్రధాన పార్టీలు అని చెప్పుకునే ప్రతి ఒక్క నాయకుడు ఈరోజు మా ప్రభుత్వం వస్తే అది చేస్తాం ఇది చేస్తాం అని అంటున్నారు కదా. ప్రభుత్వం వస్తే అది చేస్తారు ఇది చేస్తారు పక్కన సంగతి. ఈ రోజు మీరందరూ వచ్చి తల్లి ముందు కూర్చుని ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను, సమస్య వినండి, సమస్యకి పరిష్కారం ఏ విధంగా చేస్తారో ఈరోజు ఈ తల్లికి మీరు సమాధానం చెప్పి వెళ్ళండి. ఉందా మీకు అంత దమ్ము? ఉందా? మీకు లేదు. ఎందుకనంటే
లేదు, అంత దమ్ము లేదు మాట్లాడనీకే వాళ్ళకు.
లేదు.
నాన్న
ఎందుకు లేదమ్మా?
అవి చేసేంత విలువ లేదు కదా.
విన్నారు కదా, అది నా పేరు అది.
చేసే విలువ ఉంటే ముందుకు వస్తారు, చేసే విలువ లేక కదా.
సార్ అదే సార్, మాది లెక్క బతుకుతున్నాము. అట్లా బతుకుతున్నాం కాబట్టి మాకు ఇబ్బంది అవుతున్నది. తిందామంటే పొద్దున్న అన్నం లేకుండా ఉంటున్నాము. అట్లా పట్టించుకో అట్లా చెప్పినా కూడా చెప్తున్నా, చెప్ ఇక్కడ ఈ మాట వింటున్నారు, తర్వాత వెళ్ళిపోతున్నారు. ఏం చెప్పాలో పోలేని ఉరకలే మేము. ఆడపిల్ల మొగోళ్ళని గుర్తుందా?
ఉరకదు ఉరకదు.
ఏమని మాట్లాడాలి ఆడపిల్ల?
ముగ్గురు పిల్లల్ని వేసుకుని ఏం ఉరుకుతావు నువ్వు అయినా?
చూడు ఇక నువ్వే మాట్లాడు, అర్థం చేసుకో ఇక. అదే మా పరిస్థితి వచ్చింది.
పిల్లల్ని చూపించండి ఒకసారి.
ఇగో నా ఇగో నడిపి బాబు, ఇగో చిన్న బాబు, పెద్ద బాబు అన్నం లేక మా అత్తమ్మ ఇంటికి వెళ్ళిండు. అన్నం లేక, అన్నం ఇంట్లో లేక అన్నం తిన్నికి వేయర్రు. చూసినావా మా బతుకు అట్లున్నది.
నా పేరు సుంకర నరేష్ అమ్మ, హైకోర్టు న్యాయవాదిని. నువ్వేం అడిగినావో ఆ సమస్య తీర్చే బాధ్యత నాది,
అంతే.
సరే ఓకే.
ఓకే,
ఆ బాధ్యత నాది. దాని వెనక దాని వెనక నేను ఇంతసేపు కూర్చుని ప్రచారంలో నీ సమస్య అంతా విన్నాను అంటే నువ్వు అర్థం చేసుకోవాలి నేను ఎటువంటి నాయకుడినో.
ఇప్పుడు చూసినా ఇబ్బంది ఉన్నా వదినా నేను అంటున్నా కదా.
నాగనా
నా గళం నువ్వు విన్నావు, ఈ విధంగా మాట్లాడిన నాయకుడు నువ్వు చూసావా?
విన్నా విన్నాం,
నా గళం విన్నావు కదా, ఈ విధంగా వేరే ఎవరైనా మాట్లాడిరా?
మాట్లాడలే మాట్లాడలే
మాట్లాడలేరు
ఎందుకు మాట్లాడగలిగినా? చదువుకున్న వ్యక్తిని
కావాలని గదే ఇట్లా మంచిగా ఉండాలని.
మంచిగా ఉండాలనే కదా. నాలుగో నెంబర్ అమ్మ, మన వాళ్ళందరికీ చెప్పండి, తీర్చే బాధ్యత నాది.
సరే సరే, మాకు పైసలు ఇచ్చారని ఎవరు చెప్పిర్రు?
నువ్వే కాదు, కాలనీలంతా కూడా ఎలక్షన్ జరిగే ముందు రోజు ఓటుకి వెయ్యి రూపాయలు తీసుకుని కాలనీ ఎంత వేస్తుంది, మీరు ప్రచారం చేసి కూడా వేస్ట్, మీరు చదువుకున్న వాళ్ళు, మీరు ఎట్లన్నా పైసలు ఇయ్యరు, వాళ్ళ దగ్గరికి ఎందుకు పోతున్నారు అని చెప్పి నన్ను అంటారు అక్కడ. నేను ఒకటే చెప్పిన, మీరు అటువంటి ఫాల్తు మాటలు బంద్ చేయరు, నేను పోతున్నా లోపలికి, పోయి నేను అడిగి తెలుసుకుంటా అని చెప్పి వచ్చి మిమ్మల్ని అడిగిన.
ఇప్పుడు విన్నావు కదా నీ ముంగటని అడిగి నేను ఇప్పుడు పైసలు చూపించిన కదా.
అందుకే అడిగినా కదా నేను. అవును విన్నారు కదా అది.
దొంగ మాటలు ఎందుకు?
ఎందుకంటే మిమ్మల్ని బదలాం చేయనీకి
ఇప్పుడు బదలం చేస్తే నేను ఉన్న మాట చెప్పిన, నేను అబద్ధం చెప్పిన
నువ్వు చెప్పి అది తెలుసుకోనీకే కదా నేను ఇంత లోపలికి వచ్చిన.
మళ్ళా
ఏ నాయకుడు అని వచ్చినా ఇంత లోపలికి,
అంటే తింటుర్రా తినకచ్చిర్రా, తీసుకున్నారా తీసుకోలేరా
రాలే
అది నాకు తెలుసుకోవాలి కదా.
అని.
నేను చెప్పేసినావు కాబట్టి నేను అడిగినా నిన్ను.
తెలుసుకోవాలి. ఇప్పుడు నేను ఉన్నా చెప్పేసిన కదా.
అందుకే నాకు నమ్మకం కూడా ఉంది రేపొద్దున్న ఓటేస్తావని చెప్పి.
అంతే మళ్ళీ గట్లా
దేనికి వేస్తావు ఓటు రేపు? దేనికి వేస్తావు?
మాకు హెల్ప్ ఎవరు చేస్తున్నారని
నేనేమంటున్నాను, రేపటి రోజున ఓటు ఎవరికి వేస్తావని అడుగుతున్నాను నేను నిన్ను.
ఏనుగు ఏనుగు
ఏనుగు గుర్తు, నా గుర్తు, నాలుగో నెంబర్, ఓకేనా?
గదే మళ్ళా గదే.
హెల్ప్ చేసేటోడు.
మాకు హెల్ప్ చేసిన వాళ్ళకి వేస్తా నేను.
ఇప్పుడు ఇన్ని రోజులు హెల్ప్ చేస్తా హెల్ప్ చేస్తా అని చెప్పి ఆడేడు సొల్లు మాటలు చెప్పిండు, చేసిరా?
చేయలే.
చేయలే. ఈరోజు నేను వచ్చిన నీ సమస్యను ఎత్తి చూపిన, చేస్తా అని చెప్పి చెప్తున్నా.
చేస్తావా? గదే చూద్దాం, హెల్ప్ గతి చూద్దాం.
చూడాలి కదా ఒకసారి.
నాలుగో నంబరా?
ఎన్నో నెంబరు?
గెలిచినాక చూద్దాం, అది గెలిచినాక
ఎన్నో నెంబరు?
గెలిపించాకనే ఎవరైనా చూసేది.
దేవుడు.
ఎన్నో నెంబరు?
నాలుగో నంబరు.
నాలుగో నెంబరు. పోవాలా మరి?
సరే, okay, thank you sir, thank you.
అరే తమ్ముడు ఈరా, సెకండ్ ఈరా.
నాలుగో నంబర్కి వేసి గెలిపించి ఇప్పుడు నువ్వు ఈ సమస్య ఎట్లా చెప్పినావో.